మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్ బ్రాహ్మణ భోజనం నిర్వహించింది. వారణాసి మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్ నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఒక విశిష్టమైన పంచవక్త్ర శాంతి హోమాన్ని నిర్వహించింది. ఇటువంటి హోమాన్ని కాశీ పవిత్ర వాతావరణంలో శ్రీ చింతామణి గణేశ మందిర ప్రాంగణంలో వైదిక విధితో బ్రాహ్మణోత్తముల చేత భక్తి మరియు సామాజిక సామరస్యంతో నిర్వహించారు. ఈ అపూర్వమైన సందర్భంలో కాశీ విశ్వనాథ ఆలయ ప్రధాన పూజారి పండిట్ శ్రీకాంత్ మిశ్రా గారు, శ్రీ చింతామణి గణేష్ ఆలయ మహంత్ చల్లా సుబ్బారావు గారు, కేదార మందిరం పూజారి శ్రీ ధూళిపాల నారాయణ శాస్త్రి గారు, డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం గారు, తులసి సీతారామ జోషి గారు హాజరైనారు.
నా పేరు ఉషారాణి, మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్, సునార్పుర, కేదార్ఘాట్.
ఈ హోమం ఎన్ని రోజుల పాటు జరగుంది?
ఈ హోమం ఒక్కరోజు హోమం పదిహేడవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు మాత్రమే జరుగుతుంది. అదే రోజు పూర్ణాహుతి. బట్ దానికి సంబంధించిన అన్నదానం అది ఒక నాలుగైదు రోజుల పాటు జరిగిందనమాట.
ఈ కార్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎవరు?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డాక్టర్ దయాశంకర్ మిశ్రా గారు, ఆయుష్ మంత్రి గారు విచ్చేయనున్నారు.
ఆ, హోమాలు ఎంతమంది హాజరం?
హోమంలో దగ్గర దగ్గర మీకు ఆన్లైన్, ఆఫ్లైన్ నూట యాభై రెండు వందల మంది పార్టిసిపేట్ చేశారు. అలాగే మీకు ప్రసాద వితరణ కార్యక్రమంలో దగ్గర మీకు ఐదు రోజులుగా మనం ప్రసాదం వితరణ చేస్తున్నాం. ఒక వెయ్యి మంది దాకా మనం ప్రసాదం వితరణ చేసాం.
మ్యామ్, ఈ హోమం ఉద్దేశ్యం?
ఈ హోమం ఉద్దేశం ఏంటంటే మీకు లోక కళ్యాణార్థం చేస్తున్నాం. ఇది పంచవక్త్ర శాంతి హోమం చేసాం మనం. ఇదేంటంటే మీకు పంచాంగంలో ఉండే ఐదు ఫేజెస్ గురించి మనం అభివర్ణించామన్నమాట. అంటే దాంట్లో మీకు తిది, వార, నక్షత్ర, కరణ యోగాల గురించి మనం విశేషంగా చేసాం. ఇది లోక కళ్యాణార్థం చేసిన హోమం అన్నమాట. ప్రతి ఒక్క జాతకుడికి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మనం ఎవరెవరైతే వార గ్రహ దోషాలు ఉన్నాయో వాళ్ళందరికీ నివారణ దొరికేలాగా మనం విశ్వశాంతి కోసం చేసామన్నమాట.
ఆ, మ్యామ్, ప్రసాద వితరణ ఎంత ఎంత మందికి చేశారు?
ప్రసాద వితరణ మీకు పూర్ణాహుతి రోజు బ్రాహ్మణులకి భోజనం పెట్టాం. పక్క రోజు ఒక రెండు వందల మందికి మనము అన్నదానం చేశాము. అలాగే ఆ గత మూడు నాలుగు రోజులుగా హోమానికి సంబంధించిన ప్రసాదం ఏదైతే ఉందో దగ్గర దగ్గర వెయ్యి పదిహేను వందల మందికి మనం ప్రసాద వితరణ చేశాం.
Thank you ma'am.